ఆదివారం తాండూరు పట్టణం ఆదర్శ్ నగర్లో కొలువుదీరిన శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వర్త్య విఠల్ నాయక్ కమిటీ సభ్యులతో కలిసి ఆలయంలో కొలువైన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులను ఉద్దేశించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్త్య విఠల్ నాయక్ మాట్లాడుతూ గత ఇరవై ఒకటి నెలలుగా ప్రతి అమావాస్యను పురస్కరించుకుని అమ్మవారి ఆలయ సన్నిధిలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న అల్లంపల్లి ప్రకాష్, కుమ్మరి నరసింహులను అభినందించారు. అమ్మవారి ఆశీస్సులు పట్టణ ప్రజలపై నిరంతరం ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ప్రతి నెల అమావాస్య రోజు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలు ముందుకు వచ్చి అన్నదానం చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వర్త్య విఠల్ నాయక్ కూతురు వర్త్య ప్రశాంతి, వర్త్య రవికుమార్, ఆలయ కమిటీ ముఖ్య సలహాదారులు పాపయ్య, ఉపాధ్యక్షులు వేణుగోపాల్, అంజయ్య, మెకానిక్ సుధాకర్, గోపాల్, ఆలయ పూజారి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలో ఆదర్శ నగర్లో వెలిసిన కట్టమైసమ్మ అమ్మవారు ఆశీర్వాదంతోని గత సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి గత ప్రకాష్ గారు, ఇక్కడ నరసింహ గారు, మరి వాళ్ళు ఏం చేస్తారో ఎవరు తెలియదు కానీ అన్న మన మిత్రుడు అన్న కూడా అయితే అమ్మవారి ఆశతోని వాస్తవంగా చెప్ప నాగమ్మ కూడా ఉంది. వాస్తవంగా మనము ఎవరికన్నా మన చుట్టాలు మన ఇంటికి వస్తే కూడా ఒక పూట అన్నం పెట్టాలంటే కూడా ఇంట్లో కూడా మరి వాళ్ళు పెట్టాలన్నా లేదా హోటల్కి తెప్పి అంటారు. కానీ అసోటి సమయం లోపల కూడా మరి ఈరోజు వాళ్ళు పాపం రాత్రి పగలు కష్టపడి మరి ఏ చేసినా అమావాస్య నాడు అందరూ, ఇంకోటి ఇక్కడ అమ్మవారు స్టార్టింగ్ నాడు ఇరవై మంది వచ్చేవాళ్ళు స్టార్టింగ్ నాడు దో రెండు సంవత్సరాల కిందట. మరి అమ్మవారి దయ వలన అమ్మవారి అందరి ఆశ వలన ఈరోజు భక్తులు కూడా చాలామంది వచ్చారు. అయితే ఈరోజు ఏంటంటే ఆదివారం ఆదివారము అమావాస్య సంవత్సరాల రెండే రెండు సార్లు వస్తుంది, ఎక్కువ రాదు. అటువంటి అమాస ఈరోజు అమావాస్య ఉంది కాబట్టి ఈ రోజు నుంచి ఒక్క నెల వరకు మన హిందువులు కూడా అందరూ సాంప్రదాయం ప్రకారం మన ఇంట్లో కూడా అంత సాఫ్ సఫాయి చేసుకొని మరి మందు తాగాల్సిన వాళ్ళు, మటన్ తినవలసిన వాళ్ళు ఈ ఒక్క నెల ఎవరు ముట్టరు, చేయరు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చెప్తున్నాం కాబట్టి అటువంటి శ్రావణ మాసం లోపల ఈ అమావాస్య రావడం చాలా అదృష్టము. మరి ఈరోజు మొన్న కూడా కనీ విని ఎరగని రీతిలో కూడా గుడి కట్టిన తర్వాత ఫస్ట్ బోనం మరి మొన్న కూడా చాలామంది మరి ఇది ఆదర్శ నగర్లో కూడా చాలామంది వచ్చారు. మరి అమ్మవారు కూడా బోనం ఎక్కించారు కాబట్టి ఒకటే ఒకటి మన మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా ముఖ్యం కాదు, ఎంత బిల్డింగ్లు ఉన్నా ముఖ్యం కాదు. ఒక పూట అన్నం పెడితే మనకు ఎంతోమంది యాద్ చేసుకోరు. కాబట్టి మరి ఈ ఈ దానికి సహకరించే వాళ్ళు మన ప్రకాష్ కానీ, నరసింహన్న కానీ, మన దిలీప్ అన్న కానీ, మరి మీరు కూడా మీడియా వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. మరి ఇంకొకటి ఏంటంటే మొన్న జరిగిన దొంగతనం కూడా పోలీస్ వాళ్ళు చాలా కష్టపడి చకచక కష్టపడి ఇక్కడ సిఐ గారు కూడా దొంగలు కూడా పట్టేసుకున్నాడు. మరి వారి కూడా శుభాకాంక్షలు, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు కాబట్టి మరి వాళ్ళు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత పెద్ద గుడి లోపల దొంగతనమైంది. మరి మొన్ననే నాకు సిఐ గారు ఫోన్ చేసి చెప్పారు, విఠల్ నాయక్ మీరు అన్నారు కాబట్టి మేము దొంగలు కూడా పట్టుకున్నామని చెప్పారు కాబట్టి మరి వాళ్ళు కూడా ధన్యవాదాలు. మరి ఇక్కడ వచ్చే భక్తులు కూడా ఇంకెవరైనా నా నుంచి కూడా అన్న నేను ఐదు వందలు ఇస్తా, ఒక వెయ్యి రూపాయలు ఇస్తా, ఒక సంచి బియ్యం ఇస్తా, నూనె ఇస్తా, ఏమి ఇచ్చినా అమ్మవారి పేరు మీద వేయాలి, అమ్మవారితోనే మరి ఆ ఆశ్రయం తీసుకోవాలి. మరి వాస్తవంగా ఇక్కడ ఆదర్శ నగర్ లోపల మరి చాలామంది భక్తులు కూడా రోజు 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 రోజుకు పెరుగుతున్నారు. దాంతోపాటు చాలామంది భక్తులు కూడా వస్తారు కాబట్టి ఈ యొక్క అమాసకు ఏ రకంగా అయితే అన్నదానం చేస్తున్నారో ప్రతి అమాస కూడా ఇదే రకంగా సాగాలని కోరుకుంటూ జై కట్టమైసమ్మ, జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.